హాయ్ ఎవరు అని అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాలాంటి చిన్న యూట్యూబర్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదేంటంటే చెప్పా కదా, మేము ఛత్తీస్గఢ్లో బీజాపూర్ అనమాట ఇది. అదే అక్క వాళ్ళ మేరీ ఉంది కదా, ఇంకా తను చూడటానికైతే వెళ్ళాము. ఇంకా ఇక పండగకైతే ఇంకా అక్కడే అనమాట మా సెలబ్రేషను. ఈ పిల్ల చూసారా, ఈరోజు పెద్ద పండగ అంటే పదిహేనో తేదీ సంక్రాంతి అనమాట. ఈరోజు మా చేత ఇల్లంతా సర్దిస్తుంది. అదే చెప్పినాము, పెద్ద పండగ రోజు మా చేత ఇల్లు సర్దిస్తున్నావు నువ్వు అంటూ అంటున్నావు. ఇంకా మా పిల్లలు నీకు నా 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 చీ సారీ నేను చెప్పిన నా పిల్లలు చేస్తున్నారులే, వాళ్ళిద్దరు చేపించుకని చెప్తున్నాను అనమాట నేను అలా తమాషగా జోక్గా. ఇంక ఇక్కడైతే అందరం కలిసి ఇంకా పిల్ల పని చేసుకోలేకపోతుందని చెప్పనేసి ఇంక ఇవన్నీ అయితే సర్దిస్తున్నాం అన్నట్టు. మా అక్క మా అక్క అయితే బాగా ఎక్కువ సర్దిందిలేండి. ఇంకా మా అక్క అందరం కలిసి హెల్ప్ చేసాము. ఇంకా ఇలా వంట రూమ్ అయితే సర్దేశామండి. ఇక్కడ ఇట్లా ఉంటుందన్నమాట వీళ్ళ వంట రూము. యాక్చువల్గా అయితే ఇది Kichen Tour చెప్పే పెడుతున్నాను నేనైతే. వీళ్ళకైతే అసలు ర్యాక్స్ ఏం కట్టలేదు, ఈ టేబుల్స్ అలా పెట్టేసుకొని వాటి మీదే వాటరు, అలాగే ఇంకా ఆనియన్ బుట్టలని, ఆ చీ సారీ ఆ బుట్టలో ఆనియన్స్, ఇంకా మెడిసిన్ కొన్ని తనకు సంబంధించినవి ఇక్కడ షూ పెట్టుకున్నారు. ఇంక ఈ టేబుల్ మీద అయితే ఇండక్షన్ స్టవ్, తర్వాత మిక్సీ, ఇంకా అన్ని, ఇంకా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఇవన్నీ పెట్టుకున్నారు. దానిపైన ఒక ప్లగ్ బాక్స్ ఉందన్నమాట. ఇంకా దానికి అటాచ్ చేసి పెట్టేసుకున్నారు. అసలు చూసారా, ర్యాక్స్ ఏం లేవండి. ఇంకా తినైతే సామాన్లు కూడా తక్కువే తెచ్చుకుంది. ఇంక ఇక్కడ కొన్ని గ్లాసులు, ఇంకా అలాగే ప్లేట్లు మేము కొన్ని తీసుకెళ్ళాము మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటే. ఇక్కడేమో ఆ సైడ్లో వచ్చి వంట రూమ్కి సంబంధించిన అదే వంట చేయడానికి సంబంధించిన కారము, పసుపు, ఉప్పు అటు ఉంటాయి ఉంటాయి కదా పొళ్ళు, అవన్నీ పక్కన పెట్టుకుందనమాట. ఇంక వీళ్ళు ఏంటంటే కొనొచ్చు కానీ మళ్ళీ ఏంటంటే మళ్ళా ట్రా ట్రాన్స్ఫర్ అని అలా ఉంటాయి కదా, అందువల్ల కొన్నే కొనుక్కున్నారనమాట. కొన్నే కానీ కాదు, ఎక్కువ సామాన్లు ఏం తెచ్చుకోలేదు, వాళ్ళిద్దరికి సంబంధించిన సామాన్లు మాత్రమే తెచ్చుకున్నారండి. ఇంకా ఇదిగో ఈ పైన అయితే ఇవి చీరలు తగిలిచ్చేసి వాటికి ఇలాగా ఒకటి రోటీ చేసుకుని ఇవన్నీ దోశలు పెనుములని అలా పెట్టేసుకున్నారు. చిన్న రోల్ ఒకటి కొనుక్కుంటాను. ఇది వంట రూమ్ అనమాట. వంట రూమ్ కిటికీ. ఇంక ఈ సైడ్లో ప్లేట్లు పెట్టుకుంటుంది. మేము సర్దేస్తున్నాం కదా, అదే తోమేసాం కదా అవి. ఇంక కింద చూస్తే ఆ ప్లేట్లు అవన్నీ ఇక్కడ బాల్ చేసుకుంటుందండి. ఆ మూలన ఏంటంటే ఇంకా కొన్ని సరుకులు ఏమన్నా కొన్ని కొన్ని బాటిల్స్ అని, ఇంకా ఏమన్నా రైస్ అలాంటివి ఈ మూలన పెట్టుకుంటుంది అనమాట. కొంచెం పెద్దగా ఏమన్నా ఉన్నా కానీ అంతేనండి. ఇక్కడ కనీసం వాళ్ళు పైన ఏవైనా అదే ర్యాక్స్ లాగా కట్టినా కానీ పెట్టుకోవచ్చు, కానీ ఏం కట్టలేదు, ఇలాగే ప్లెయిన్గా వదిలేశాడు అనమాట. అసలు అలా చేయకూడదండి, ఏదైనా ర్యాక్స్ లాగా కట్టుంటే బాగుండేది కొంచెం, కానీ కట్టలేదనమాట. ఇక్కడే సరుకులన్నీ పెట్టేసుకుంటుంది. ఇంకా మేము తీసుకెళ్ళిన అరిసెలని అవన్నీ ఉంటాయి. మా పిల్లోడు చూసారా తినేసి ఆడ పెట్టేశాడు. ఇంక ఇక్కడ కొన్ని మసిగుడ్డలని కొంచెం ఏమైనా వేస్టేజ్ కవర్స్ అవన్నీ అట్లా ఒక అట్ట బాక్స్లో పెట్టుకుందనమాట. ఇదేనమాట వీళ్ళ వంట రూము <laughs> సామ్రాజ్యము. ఇక్కడ ఏంటంటే వంట అంతా చేసాం కదా, ఇంకా అవన్నీ అట్లా ఉండిపోయినాయి. ఇంకా అలా అన్నమాట. ఇంత చిన్న వంట రూమ్ అండి, నీట్గా పెట్టుకుంటుంది. సామాన్లు కూడా అసలు ఎంత ఎక్కువ ఏం లేదు. నేను ఒక్కోసారి ఎక్కువ హెవీ సామాన్లు తోముతాను చూడు, ఒక బుట్ట సామాన్లని అన్ని సామాన్లే ఉంటాయన్నమాట. ఎక్కువేం తీసుకోలేదు వీళ్ళు, అన్ని <clears throat> లిమిట్గా ఉన్నాయి. కాకపోతే ఇంకా బాగా మెయింటెనెన్స్ చేసుకుంటారు, చిన్నదైనా కానీ నీట్గా మెయింటెనెన్స్ చేసుకుంటారు అనమాట. చుట్టాలు వస్తే ఇబ్బంది అయిపోద్ది వీళ్ళకి. మేమే ఫస్ట్ టైం లేండి చుట్టాలు అనేది వెళ్ళడము. ఇంకా ఇదేనమాట వీళ్ళ వంట రూమ్ అయితే ఇంత నీట్గా క్యూట్గా ఉంది కదా. నాకైతే అంటే కొన్ని సామాన్లే ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళకి నీట్గా సర్దుకోవటం కానీ అక్కడక్కడే నీట్గా మెయింటైన్ చేసుకోవటం కానీ సరిపోయింది. ఇంకా ర్యాక్స్ ఏం లేవన్నమాట. ఇదేనండి లాగ్ అయితే. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపో.